అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. SanatanaSrivennela SSV యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు దేవి శరన్నవరాత్రులలో భాగంగా LalithaTripuraSundari అమ్మవారి గురించి మనం చెప్పుకోబోతున్నాం. LalithaTripuraSundari అమ్మవారి జననం కానీ ఇవన్నీ చాలా పెద్ద ఇతివృత్తంతో ఉంటాయి. వాళ్ళు పుట్టడానికి కార్యకారణ సంబంధాలు ఉంటాయి. చాలా పెద్ద కథ. కానీ వాటిల్లో నుంచి కొన్ని కొన్ని విషయాలు క్రోడీకరించి మీకు చెప్తాను. అలా చెప్పడానికి గల కారణాల్లో మొట్టమొదటి కారణం, మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాంటి వాళ్ళ వీడియో ఐదు నిమిషాలు పెడితేనే జనాలు చూడడమే తక్కువ, ఐదు నిమిషాల వీడియోనా అనుకుంటారు. కానీ ఇప్పుడు ఆ వృత్తాంతం అంతా చెప్తే అది ఏ పదిహేను ఇరవై నిమిషాలు అవుతుందో, అరగంట అవుతుందో, ఎందుకు వచ్చింది? ఒకవేళ నిజంగా ఈ విషయాన్ని వినాలనుకుంటున్నారు, తెలుసుకోవాలనుకుంటున్నారు, నవావరణ అంటే ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారు, లేదా అమ్మవారు పుట్టుకకి కారణమైనటువంటి అన్ని విషయాలు కూలంకషంగా తెలుసుకోవాలనుకుంటుంటే మీరు నాకు కామెంట్లో మెసేజ్ పెట్టారనుకోండి, ఇంతమంది చూడాలనుకుంటున్నారన్న విషయం నాకు అర్థం అవుతుంది. అప్పుడు చేస్తా ధైర్యంగా. ఇప్పుడు చేసి శంఖంలో పోస్తే తీర్థం అవుతుంది అన్నది ఎంత నిజమో, చెవిటోడి ముందు శంఖం ఊదితే వినపడదు అనేది కూడా అంతే నిజం కదా. దానికోసం అంటే మీరు వినాలనుకున్న ఆసక్తి మీకుంటే నేను చెప్పడానికి నాకు అభ్యంతరం ఉండదు, నాకున్న కొద్ది పాండిత్యంతో. ఇక విషయంలోకి వెళ్తే అమ్మవారి అలంకార స్వరూపంలోకి వెళ్దాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. లలితా పరాభట్టారిక స్వరూపానికి అసలు కథ ఎక్కడి నుంచి మొదలైందో అక్కడి నుంచి మొదలెడదాం. దక్షయజ్ఞం మీ అందరికీ తెలిసినటువంటి వృత్తాంతమే. సతీదేవి శివనిందని, తన తండ్రి ద్వారా పొందినటువంటి శివనిందని భరించలేక అగ్నికి ఆహుతి చేసుకుంది తన శరీరాన్ని. ఈ విషయం తెలిసినటువంటి పరమేశ్వరుడు వీరభద్రుని ద్వారా దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుడి తల తీసేసి తర్వాత వాళ్ళ భార్యలందరూ వచ్చి కాళ్ళు బట్టి ప్రార్థిస్తే అప్పుడు వాళ్ళకి ఆ యొక్క దక్షుడికి మేకతలను పెట్టి ఆ దక్షయజ్ఞాన్ని పూర్తి చేసి వదిలేస్తాడు. తర్వాత కొన్నాళ్ళకి సతీదేవి లేనటువంటి లోటుని తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు ఆ లోటుని భర్తీ చేసుకోవడం కోసంగా, తన మనసులో ఉన్న అశాంతిని శాంతిపరచడం కోసంగా తపోభూములకు వెళ్ళి ఆ హిమవత్ ప్రాంత పర్వత శిఖరాలలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కొన్నాళ్ళకి హిమవంతుడికి ఒక కూతురు పుడుతుంది. ఆ కూతురికి పార్వతీదేవి పార్వతి అనే పేరు పెడతారు. ఆ పార్వతి అనే పేరుతో పాప ఎదుగుతూ ఉంటుంది. కొన్నాళ్ళ తర్వాత నారద మహర్షి హిమవంతుడి దగ్గరకు వచ్చి, నీ పర్వత గుహల దగ్గరనే, నీ పర్వత ప్రాంతంలోనే మహాశివుడు తపస్సు చేస్తున్నాడు. ఆవిడ దగ్గర నీ కూతుర్ని సపర్యలు చేయడానికి గనక అక్కడ ఉంచి సేవకు వినియోగించగలిగితే పుణ్యం కలుగుతుంది కదా, కాస్త ఆలోచించు అని చెప్తే, తప్పకుండా స్వామి రేపే తీసుకెళ్ళి అక్కడ చేర్చి వస్తాను అని తర్వాత రోజు పరమేశ్వరుడి దగ్గర తీసుకెళ్లి చేర్చేసి వస్తారు. చేర్చేసి రావడంతో దేవతలందరూ సంతోషిస్తారు. తారకాసుర వధ పార్వతీ పరమేశ్వరులకు పుట్టినటువంటి బిడ్డతోనే ఉంది కాబట్టి ఈ పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ కథలోని ఇంకో పార్శ్వంలోకి వెళ్తే బ్రహ్మ తను సృష్టించినటువంటి సృష్టి ఎదగట్లేదు, అంటే ఇంకా పెరగట్లేదు అన్న విషయంలో బాధపడుతూ తపస్సు చేస్తాడు నారాయణుడి కోసం. మనసులో ద్యోతకమైనటువంటి నారాయణుడు నీకు ఒక వరం ఇస్తానని చెప్పి లక్ష్మీనారాయణుల దృష్టి నుంచి మన్మధుడు జన్మించేలా వరమిస్తాడు. మన్మధుడు పుడతాడు. తర్వాత ఆయన స్వైర విహారం చేస్తారు. అన్ని చోట్ల తామర తంపరగా వంశాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఎప్పుడు ఈ సమయంలో మళ్ళీ అక్కడ కట్ చేసి ఈ విషయానికి వస్తే, ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఒకే దగ్గర ఉన్నారు. కానీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమానురాగాలు కలగాలన్నా, పార్వతి పట్ల పరమేశ్వరుడిని పరమేశ్వరుడికి వివాహం చేసుకోవాలన్న ఆలోచన రావాలన్నా లోపల కామం అనేది పుట్టాలి. కాబట్టి ఇప్పుడు కామం పుట్టకపోతే ఇదంతా కుదరదు అని మన్మధుడిని పిలిచి నానా మాటలు చెప్పి సన్మానాలు సత్కారాలు చేసి ఆయన్ని శివుడి మీదకు పంపిస్తారు. అక్కడికి వచ్చినటువంటి మన్మధుడు ఆయన తపస్సు చేసుకుంటూ ఉండగా పూలబాణం విసిరితే అది తగిలినటువంటి పరమేశ్వరుడు కళ్ళు తెరిచి చూసేసరికి, కోపంతో కళ్ళు తెరిచి చూసేసరికి మూడో కంటి ఆ అగ్నిజ్వాలల ద్వారా భస్మమైపోతాడు మన్మధుడు. ఈ కథ ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. లలితా పరాభట్టారిక స్వరూపం గురించి మీకు ఇంకా తెలియాలి, కానీ లెంగ్త్ ఎక్కువ అవుతుంది కదా. నెక్స్ట్ రెండో పార్ట్లో చూద్దాం.